సో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే food ఇచ్చినప్పుడు ఆ కాన్స్టిపేషన్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఫైనల్గా అడల్ట్స్ అయ్యాక కోలాన్ క్యాన్సర్స్ అలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా ఫైబర్ వల్ల యూజ్ ఏంటి అని అంటే అందరికీ ఇప్పుడు డయాబెటీస్, కొర్నీ ఆర్టరీ డిసీజెస్ అని చెప్పేసి ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఇన్సులిన్ అనేది రెసిస్టెన్స్ ఉండటం వల్ల బాడీలో. సో ఈ ఫైబర్ డైట్ వల్ల ఏంటనంటే కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అనేది తగ్గుతుంది. సో ఏంటంటే హై ఫైబర్ డైట్ ఉండడం వల్ల కార్బోహైడ్రేట్లో ఏవైతే న్యూట్రియంట్స్ మంచిగా ఉంటాయో అవి అబ్జార్ప్షన్కి ఎక్కువ టైం ప్రొవైడ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేస్తుంది, ఇంకా కోలాన్ క్యాన్సర్స్ అలాంటి వాటిని ప్రివెంట్ చేస్తుంది. అదే కాకుండా ఈ హై ఫైబర్ డైట్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా తగ్గుతుంది, ఇంకా డయాబెటీస్ అనేది ఫ్యూచర్లో రాకుండా అనేది ప్రివెంట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో కార్బోహైడ్రేట్స్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటంటే బేసిక్గా సింపుల్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అని 2 టైప్స్ ఉంటాయి. సింపుల్ అంటే షుగర్, మిల్క్, మనం హనీ, ఏదైతే ఊరికే మనం జస్ట్ టేస్ట్ చేయగల బా ఎంత స్వీట్గా ఉందో మధురంగా ఉంది అనుకునేవన్నీ ఇంకా సింపుల్ అనమాట. అవి ఏంటంటే డైరెక్ట్గా ఇంకా బ్రెయిన్కి గ్లూకోజ్ ప్రొవైడ్ చేస్తాయి. సో పిల్లలకి ఏంటంటే చాక్లెట్స్, స్వీట్స్ ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి హైపర్ యాక్టివిటీగా ఎక్కువ ఉంటారనమాట. సో ఇవన్నీ అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్. ఇవి డైజెస్ట్ అవ్వడానికి చాలా తక్కువ టైం తీసుకుంటాయి, త్వరగా ఎనర్జీ ఇచ్చిన ఫీల్ ఉంటుందన్నమాట.
Next complex carbohydrates అంటే ఏంటంటే మనం తీసుకునే చిరుధాన్యాలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్లో ఉండే కార్బోహైడ్రేట్స్ అన్నమాట. ఇవి ఏం చేస్తాయి అని అంటే takes time to digest. So ఏంటంటే మెల్లగా మెల్లగా ఎనర్జీని ప్రొవైడ్ చేస్తాయి. ఓకేనా? సో ఈ కార్బోహైడ్రేట్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు మెయిన్గా మాట్లాడుకోవాల్సింది గ్లైసీమిక్ ఇండెక్స్. అది జనరల్గా ఎవరు చెప్పరు, జనరల్ పాపులేషన్కి తెలియదు. సో గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే ఏంటి అని అంటే మనం ఒక food తిన్న తర్వాత 2 అవర్స్ తర్వాత మన బ్లడ్ గ్లూకోజ్లో దానికి సంబంధించిన గ్లూకోజ్ లెవెల్స్ ఎంత పెరిగాయి అనేది. అంటే 2 అవర్స్లోనే చాలా ఎక్కువ పీక్ వచ్చేసింది అంటే ఏంటంటే త్వరగా డైజెస్ట్ అయిపోయాయి, ఎక్కువ గ్లూకోజ్ రిలీజ్ అయిపోయింది అని చెప్పేసి. So these are high glycemic, ఇవి హార్మ్ఫుల్. అలా కాకుండా లో గ్లైసీమిక్ అంటే ఏంటి, తిన్న తర్వాత కొన్ని అవర్స్ వరకు కూడా స్లోగా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తున్నాయి అని అంటే low glycemic index foods. For example oats, muesli అని తింటాం కదా, carrots, vegetables, green leafy vegetables, ఇలాంటివన్నీ. ఓకేనా? సో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్ వల్ల త్రూ అవుట్ ఎనర్జీ అనేది మెయింటైన్ అవుతుంది. సో మెయిన్గా కార్బోహైడ్రేట్స్లో కాన్సన్ట్రేట్ చేయాల్సింది, కార్బోహైడ్రేట్స్తో తీసుకునేటప్పుడు పీచు పదార్థాలు ఉన్న ఫుడ్స్ ఎక్కువ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మెంతులు, ఉలవలు, ఇలాంటివన్నీ ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, ఇవి ఇలాంటివి ఏంటంటే ఇప్పుడు అందరూ స్టైల్గా యూట్యూబ్లో లైక్ లిటరల్లీ చాలా యూజే ఉంది అంటే మనం అవి వినము. ఫ్లాక్స్ సీడ్ పౌడర్ కొట్టేసి పక్కన పెట్టేసి ప్రతి దానిలో యాడ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో what is it అంటే ఫైబర్ అనమాట, it adds. ఓకేనా? సో నెక్స్ట్ అనేది ఏంటంటే ప్రోటీన్స్. ప్రోటీన్స్ ఏంటంటే బాడీ బిల్డింగ్కి. సో చిల్డ్రన్కి మెయిన్గా ప్రోటీన్స్ అనేవి బాగా ఈ ఏజ్లో బాగా పెట్టాలి, because it is a growing age కాబట్టి. ఓకేనా? సో ప్రోటీన్స్ అంటే మనం ఏమనుకుంటాము, ప్రోటీన్స్ అంటే చికెన్, మీట్, ఎగ్, ఇంక ఇదే అనుకుంటాం కదా. సో అసలు ఈ ప్రోటీన్స్ అనేవి దేంతో ఫామ్ అవుతాయి అంటే అమైనో యాసిడ్స్ అనే చిన్న చిన్న యూనిట్స్తో ఫామ్ అవుతాయి. సో మన బాడీలో కొన్ని మన బాడీయే సింథసైజ్ చేసేసుకుంటుంది, అదే సృష్టించుకుంటుంది. సో 21 అమైనో యాసిడ్స్ అనేవి మొత్తం మన బాడీని మొత్తం ఫామ్ చేస్తాయి. ఓకేనా? వాటిల్లో 8 అనేవి మనం బయట నుంచి మన food ద్వారా ఇవ్వాలి. వీటిని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటాం. సో వీటి కోసం మాత్రమే మనం food తీసుకుంటున్నాం, మిగిలిన ఫుడ్లో అవే సింథసైజ్ చేసుకుంటాయి. సో ఈ 8 ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి దేనిలో కంప్లీట్గా ఉంటాయి అని అంటే ఒకటి breast milk, సెకండ్ది ఎగ్.
ఇదిగో ఈమె క్లియర్ అయింది కదా, ఈ లెటర్లు సన్నమైనాయి. అది
సో బ్రెస్ట్ మిల్క్ అనేది ఓన్లీ 2 ఇయర్స్ వరకే, 1.5 ఇయర్ వరకే ఇవ్వగలుగుతాం.
ఏంటి
సో నెక్స్ట్ సోర్స్ ఏంటంటే it's a complete protein egg.
లెటర్లు చిన్నవిగా ఉన్నాయి, పెద్దవి పెట్టుకొని నాలుగు లెటర్లు.
కాబట్టి అందరు ఎగ్ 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 అని చెప్పేసి చివరికి ఏం చేశారు కంట్రీలో, ఎగ్ని వెజిటేరియన్ కూడా చేశారు. So because everyone will get.
ఎకనామికల్గా ఉంటుంది, స్టోరబుల్గా ఉంటుంది, డ్యూరబుల్గా ఉంటుంది, అందరికీ ఈజీగా అవైలబిలిటీలో ఉంటుంది. కాబట్టి ఎగ్ని ఒక కంప్లీట్ రిఫరెన్స్ ప్రోటీన్గా పెట్టేసి దాన్ని అందరికీ అవైలబుల్గా ఉండేలాగా చేశారు. ఓకేనా?
కప్పండి.
సో చిన్నప్పటి నుంచి మనం కూడా పుట్టక ముందు నుంచి పప్పు అన్నం అంటారు, అంతే కదా?
ఆమె మధ్యలో మాట్లాడేదా? ఇంకొకరు మాట్లాడాలి కానీ వాళ్ళు కూడా మాట్లాడండి.
పప్పు అన్నం ఎందుకు అలా కాంబినేషన్ వచ్చింది?
అయిన తర్వాత మధ్యలో వద్దులే.
మన ఏన్షియంట్ పీపుల్ అసలు వాళ్ళు ఎంత స్మార్ట్ అనేది దీనిలోనే అర్థమవుతుంది. సో రైస్ అనేది సీరియల్, ఓకేనా? దానిలో ఏంటంటే లైసిన్ అనే అమైనో యాసిడ్ తక్కువ ఉంటుంది, ఓకేనా? అదే పప్పు అనేది ధాన్యం, దానిలో ఏంటంటే మిథియోనిన్ అనే అమైనో యాసిడ్ తక్కువ ఉంటుంది. సో ఏంటంటే ప్లాంట్ సోర్స్ నుంచి వచ్చే ప్రోటీన్స్లో ఏదో ఒక్క అమైనో యాసిడ్ డెఫిషియెంట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు కలిపి తీసుకోమని చెప్తున్నారు. పప్పు అన్నం కలిపి తీసుకుంటే దానిలో ఉన్న డెఫిషియన్సీని ఇది పూడుస్తుంది, దీనిలో ఉన్న డెఫిషియన్సీని ఇది పూడుస్తుంది.
హలో, ఇప్పటికే స్కూల్ దగ్గర
కాబట్టి కంప్లీట్ మీల్ అనేది ఫామ్ అవుతుంది.
వంటగది దాటాక
సో వీటిని ఏమంటారంటే సో ఒకటిని ఒకటి ఎన్హాన్స్ చేసుకొని కంప్లీట్ మీల్ అనేది ప్రొవైడ్ చేస్తాయి అన్నమాట.
కొంచెం ముందుకు వచ్చాను ఇప్పుడే వచ్చాను.
సో ఎప్పుడు అంటే ఇప్పటికి అప్పటికి బెస్ట్ మీల్ ఏంటంటే ఎగ్, పప్పు, అన్నం, ఓకేనా?
నీరు రైట్ సైడ్లో వైఎస్ఆర్ స్కూల్ అని.
సో మీకు తెలియడానికి లైక్ అంటే అమైనో యాసిడ్స్ అని ఉంటాయి. అవి ఏంటి అని అంటే ఇలా ఎగ్లో కంప్లీట్గా ఉంటాయి. ఏదన్నా ఫుడ్లో డెఫిషియెంట్గా ఉంటే దాన్ని కాంప్లిమెంట్ చేయడానికి మాత్రమే మళ్ళీ ఎడిషనల్గా అలా తింటూ ఉంటాము అని చెప్పేసి, ఓకేనా? సో కార్బ్స్ అనేవి మనం తినే ఫుడ్లో 50 to 60% of energy carbs నుంచి వస్తే, ప్రోటీన్స్ నుంచి 10 to 15% of energy proteins నుంచి రావాలి మనకి. నెక్స్ట్ ఏంటి అని అంటే ఫ్యాట్స్, ఓకేనా? ఫ్యాట్స్ అంటే ఫ్యాట్ అంటే అది మనకు అసలు అవసరం లేదేమో అనుకుంటాం, కానీ fats are so essential that good cholesterol కూడా ఉంటుంది కదా బ్యాడ్ కొలెస్ట్రాల్తో పాటు. So fats are so essential. ఇంకొకటి ఏంటి అని అంటే కొన్ని విటమిన్స్ అనేవి ఓన్లీ ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి, అంటే ఓన్లీ ఫ్యాట్లో కరిగి అవి బాడీలో వర్క్ చేస్తూ ఉంటాయి. So fats are also essential. About 30 to 40% of energy comes from fats అన్నమాట. సో ఫ్యాట్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక side groundnut oil, sunflower, safflower oil వాడతాం, ఇంకొక side ghee, mustard oil, coconut oil వాడతాం. So what is the difference, ఓకేనా? సో ఇవేంటి అని అంటే omega 6 and omega 3 fatty acids అని ఉంటాయి. దీనిలో రేషియో 10 మోర్ దాన్ 5:1 ఉంటుంది అనమాట. ఇది లెస్ దాన్ 5:1 ఉంటుంది. సో వాళ్ళు ఏం చెప్తారంటే ఎప్పుడైతే మోర్ దాన్ 5:1 ఉండే Groundnut oil, sunflower oil, safflower oil వాడుతున్నాము అని అంటే మిక్స్డ్గా వాడండి. 1 మంత్ అది వాడితే 1 మంత్ ఇది వాడండి అని చెప్తాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి తీసుకునేటప్పుడు ఏదైతే మోర్ దాన్ 5:1 రేషియోలో ఉంటే గ్రౌండ్నట్, సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఆయిల్ వాడుతున్నామో ఇవి తీసుకునేటప్పుడు ఎక్కువగా లెగ్యూమ్స్ అంటే బీన్స్ కానీ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వాటి నుంచి వచ్చే హార్మ్ని మనం కొంచెం లెవెల్ వరకు తగ్గించుకోవడానికి. ఓకేనా? Next opposite side coconut oil, ghee and mustard oil, ఇవి ఏంటంటే కొంతవరకు పర్లేదు. ఓకేనా? సో ఏంటంటే ఫ్యాట్స్ రెండు రకాలు ఉంటాయి, సాచురేటెడ్, అన్సాచురేటెడ్ అని. సాచురేటెడ్ అంటే ఏంటంటే మనం బయట నుంచి ఇచ్చేవి, అంటే బటర్ కావచ్చు, చికెన్, మటన్, అవి ఏంటంటే saturated. These are not so much good. So మనం ఏం చేయాలంటే వీటిని లెస్ దాన్ 10%కి కండెన్స్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయి. ఇవి ఏంటి అని అంటే మనకి యాడ్స్ చాలా ఇస్తుంటారు, నాన్, నెస్లే, డిహెచ్ఏ ఉంటుంది, డిహెచ్ఏ ఉంటుంది అని చెప్పేసి. So what is this DHA? DHA అంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అనమాట. ఇది మన బ్రెయిన్ గ్రోత్కి, పిల్లలు మెయిన్గా పిల్లలకి బ్రెయిన్ గ్రోత్కి యూజ్ అయ్యే ఫ్యాటీ యాసిడ్ అనమాట. ఏంటంటే డిహెచ్ఏ, ఈపీఏ అని రెండు ఉంటాయి. డిహెచ్ఏ అనేది బ్రెయిన్ గ్రోత్కి, ఈపీఏ అనేది కార్డియాక్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ఏంటి అని అంటే గుడ్ ఫ్యాట్ తీసుకోవడం వల్ల వస్తాయి. ఓకేనా? గుడ్ ఫ్యాట్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే న్యాచురల్గా దొరికే నట్స్, ఓకేనా, మనం తినే ధాన్యాలు, వీటిల్లో ఇన్బార్న్గా ఫ్యాట్ ఉంటుంది. సో ఫ్యాట్ అనేది మనం ఏమనుకుంటాము, రెండు రకాలు, ఒకటి ఇన్విజిబుల్, ఒకటి విజిబుల్. ఇన్విజిబుల్ అంటే ఆల్రెడీ మనం
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రశాంతి అండి. నేను గైనకాలజిస్ట్ని. ఈరోజు హెచ్పిఎస్ స్కూల్లో చాలా మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. మనం ఎన్నో సందర్భాలు లైఫ్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం, బర్త్డేస్ అని, యానివర్సరీస్ అని. అదే కాకుండా ఎన్నో కామన్ డేస్ ఉన్నాయి ఇప్పుడు. చిల్డ్రన్స్ డే అని, మదర్స్ డే అని, లేకపోతే వ్యాలంటైన్స్ డే అని, ఫ్రెండ్షిప్ డే అని, ఇలా ఎన్నెన్నో సందర్భాలు మనం లైఫ్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. కానీ హెచ్పిఎస్ స్కూల్ వాళ్ళు చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకుని ఒక క్యాన్సర్ అవేర్నెస్ డే, ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే అని అంటాం. ఒక క్యాన్సర్ గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి కోసం ఈ డేని మేము సెలబ్రేట్ చేస్తాం. సో హెచ్పిఎస్ స్కూల్ వాళ్ళు మంచి ఇనిషియేటివ్ తీసుకుని పేరెంట్స్కి, వాళ్ళ ఫ్యామిలీస్కి హెల్ప్ అయ్యేటట్టు డాక్టర్స్ అందరినీ ఒక కామన్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి పేరెంట్స్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. చాలా మంది పేరెంట్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి మేము ఇక్కడ డాక్టర్స్ వచ్చున్నాం. పేరెంట్స్కి ఈ ప్రోగ్రామ్ చాలా హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. క్యాన్సర్ మనం ఫైట్ చేయాల్సిన నీడ్ ఎంతో ఉంది. మనకి ఇప్పుడు వరల్డ్లో తీసుకుంటే almost 20 lakh new cases every year add అవుతున్నాయి క్యాన్సర్ కేసెస్. మెయిన్గా ఈ ఇంత ఇన్సిడెన్స్ మనకి పెరగటానికి రీజన్ ఏంటంటే మనం తినే ఆహారం, మన స్ట్రెస్, మన లైఫ్ స్టైల్, అదే కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్స్, ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటాయి. సో ఇలాంటి థింగ్స్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసుకోగలిగితే ట్రీట్మెంట్ మనకి ఇప్పుడు ఎన్నో ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి క్యాన్సర్కి.
Death వరకు వెళ్ళాల్సిన నీడ్ లేదు. నేను ఇందాక అన్నట్టు 20 ల్యాక్ కేసెస్లో ఆల్మోస్ట్ 50% పేషెంట్స్ క్యాన్సర్స్తో చనిపోతున్నారు. ఇదే మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే, ఆ అవేర్నెస్ పీపుల్లో కనుక స్ప్రెడ్ అయితే ఎంతో ట్రీట్మెంట్లో ఫెసిలిటీస్ ఉన్నాయి, పేషెంట్స్ బతికి బయటపడగలుగుతున్నారు. ఫ్యామిలీస్కి, క్యాన్సర్తో అఫెక్ట్ అయిన ఫ్యామిలీస్కి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంట్లో ఉన్నారు అంటే మానసికంగా, ఫైనాన్షియల్గా ఎన్నో విధాల ఫ్యామిలీ నలిగిపోతుంది. సో ఈ అవేర్నెస్ సోషల్ కాజ్గా మనం తీసుకుని స్ప్రెడ్ చేయాలి. క్యాన్సర్ పేషెంట్స్కి వచ్చిన, క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి, మన అందరికీ, కామన్ పబ్లిక్కి కూడా ఈ అవేర్నెస్ చాలా important. I really congratulate HPS school for arranging this program and Jagadish sir ఆధ్వర్యంలో ఎప్పుడూ మంచి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి ఈ స్కూల్లో. ఇదే కాదు, ఇదివరకు కూడా మేము ఎన్నో సందర్భాల్లో ఇక్కడికి వచ్చాం. ఎప్పుడూ ఒక సోషల్ కాజ్ ఉంటుంది వీళ్ళ ప్రోగ్రామ్స్లో. జస్ట్ నార్మల్ సెలబ్రేషన్ లాగా కాకోకుండా సొసైటీకి హెల్ప్ అయ్యే విధంగా ఎప్పుడూ ఆర్గనైజ్ చేస్తారు. ఇంకా నియర్ ఫ్యూచర్లో ఎన్నో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలని I'm congratulating school organization. Thank you.
Good morning అండి. I'm doctor Nandini. నేను లక్ష్మీ హాస్పిటల్స్లో పీడియాట్రిషియన్ని. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా హెచ్పిఎస్ స్కూల్లో సో క్యాన్సర్ అవేర్నెస్ గురించి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. దీనికోసం ఇక్కడ పేరెంట్స్, మెయిన్గా పిల్లల మదర్స్ అనేవాళ్ళు గ్యాదర్ అయ్యారు. వాళ్ళకి ఏంటి అని అంటే, పిల్లలకి ఎటువంటి food పెట్టాలి, సో న్యూట్రిషన్, వాటి న్యూట్రిటివ్ ఫుడ్కి ఉండే న్యూట్రిటివ్ వాల్యూస్, ఒక హెల్దీ ప్లేట్ ఆఫ్ మీల్ అనేది ఎలా ఉండాలి అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి యాజ్ అ పీడియాట్రిషియన్గా నన్ను ఇన్వైట్ చేశారు. సో ఒకళ్ళే కాకుండా ఇలా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని కలిపి వాళ్ళకి యూజ్ అయ్యే ప్రోగ్రామ్స్ ఇలా కండక్ట్ చేస్తున్నందుకు I'm so happy. And నేను ఈ ప్రోగ్రాంలో పార్ట్గా ఉన్నందుకు I'm so happy. Thank you.
అందరికీ నమస్కారం and good morning. I'm Doctor Sabha, psychiatrist from Lakshmi Hospital. So thank you for this opportunity from HPS management as well as the media persons who are giving us an opportunity to speak. ఇప్పుడు సైకాట్రీ అంటే everyone is thinking cancer awareness ప్రోగ్రామ్లో what is psychiatrist doing, అట్లా క్వశ్చన్ వస్తుంది. But people forget that once cancer affects any family, we are not talking about only one person. Cancer affects any family. What happens to the aftermath? The person who has cancer is suffering, let's say depression. Then the family members are also going through depressive phase, and once the person is lost from cancer, the family undergoes grief. So as a psychiatrist, I am here to just to make people aware of the aftermath, what happens after a family gets affected by cancer. So many symptoms are there. Let's not talk about the symptoms. It's just that the stigma what comes with cancer, also the stigma associated with psychiatric illness which comes from cancer. I'm here to break the ice about that cancer, to break the stigma about that cancer. So thank you again to HPS management as well as the media people to give us an opportunity to break the ice of mental illness related to cancer illness. So thank you very much for the opportunity.
World cancer day సందర్భంగా హెచ్పిఎస్ స్కూల్లో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి చాలామంది డాక్టర్స్ని ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చారు. సో మేమందరం మా వాల్యుబుల్ టైం మీకోసం కేటాయించి క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేయాలి అండ్ పిల్లలకి ఏ డైట్ ఇస్తే క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేయాలని గైనకాలజిస్ట్ మాట్లాడారు. అండ్ ఆల్సో పిల్లలకి ఏ డైట్ ఇస్తే మంచిది, న్యూట్రిషన్ ఏది పెడితే మంచిది అని చెప్పి పీడియాట్రిషియన్ మాట్లాడారు. అండ్ నేను మెన్స్ట్రల్ హైజీన్ గురించి, అంటే మనకి నెలలు ఉన్నప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ నెలల గురించి మాట్లాడాలి. పీరియడ్స్ అంటే మాట్లాడకూడదు, అదేదో ఇది అని కాదు, అది జస్ట్ ఒక న్యాచురల్ ప్రాసెస్ అంతే. ఎప్పుడు హెసిటేషన్ ఉండకూడదు మెన్స్ట్రల్ సైకిల్ గురించి, నెలల గురించి మాట్లాడటానికి. ఈవెన్ ఫాదర్స్ కూడా మాట్లాడాలి, అది ఓన్లీ మదర్స్ పనే కాదు, ఫాదర్స్ కూడా they have to talk to their kid. ఎందుకంటే వాళ్ళకి నార్మల్ ఏంటి, అబ్నార్మల్ ఏంటి అన్నది తెలియాలి. మెన్స్ట్రల్ సైకిల్ గురించి వాళ్ళకి ఏం యూస్ చేయాలి, ఏం యూస్ చేయకూడదు, ఆ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మన బాడీలో వచ్చే కొత్త కొత్త మార్పులు ఎలా ఉంటాయి, వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. మరి మనం మాట్లాడితేనే కదా వాళ్ళకి తెలిసేది. సో మేము ఇక్కడ ఉన్న లైక్ ఇవాళ గ్యాదర్ అయింది ఒక గుడ్ కాజ్ కోసం. So teenage people like 10 to 19 years పిల్లలకి we are here to talk అనమాట. అంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు దీని గురించి మాట్లాడాలి. పీరియడ్స్ అంటే మేము మాట్లాడకూడదు, మేము ఇంట్లోకి రాకూడదు, కిచెన్లోకి రాకూడదు, మేము లైక్ కొత్త బట్టలు వేసుకోకూడదు, ఇవన్నీ పాతకాలం మాటలు. టైం హ్యాస్ చేంజ్, ఇప్పుడు అలా ఏం లేవు. ఇవన్నీ జస్ట్ సూపర్స్టిషన్స్ అంతే. ఇంకా పేరెంట్స్ అంటే మా చిన్నప్పుడు ఉన్నాయి ఇవన్నీ. I wish ఇప్పుడు వచ్చే కిడ్స్ ఎవరు ఇవన్నీ అండర్గో అవ్వట్లేదు. లైక్ వాళ్ళకి ఇవేమీ వాళ్ళ పేరెంట్స్ చేయకూడదు, వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. That is just a normal process. Like every month మనం లైక్ ఎవ్రీ డే బాత్ ఎలా చేస్తామో ఎవ్రీ మంత్ పీరియడ్స్ వస్తాయి అంతే. There is nothing much special about it. దాని గురించి మాట్లాడటానికి సిగ్గుపడాల్సిందేమీ లేదు. అండ్ దాని గురించి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము.
గుడ్ మార్నింగ్ అండి. నేను జగదీష్. I represent HPS Ongole. ఈరోజు యాక్చువల్గా వరల్డ్ క్యాన్సర్ డే మనం రిఫరెన్స్ చేసుకొని పేరెంట్స్కి ఎప్పుడు కూడాను డాన్స్లు ఇట్లాంటివి కాకుండా సోషల్ కాజ్ తోటి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక ఫోర్ మెంబర్స్ డాక్టర్స్ని పిలిచి, gynecologist, pediatrician and then psychiatrist and then general physician, వీళ్ళందరినీ పిలిచి పేరెంట్స్ అందరికీ క్యాన్సర్ గురించి, రెగ్యులర్గా వచ్చే మెన్స్ట్రువల్ సైకిల్ గురించి, ఇప్పుడు ఎందుకంటే ఎయిత్, నైన్త్, 10th పిల్లలు వస్తారు మన దగ్గరికి. సో పెద్ద పిల్లలు వస్తున్నారు. పిల్లలకి వాళ్ళ మదర్స్కి ఏదైనా మన జనరేషన్లో ఉండే ప్రాబ్లమ్స్ వేరు, ఇప్పుడు జనరేషన్లో వస్తున్న ప్రాబ్లమ్స్ వేరు. సో వాళ్ళు ఎలాగ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవాలి డాక్టర్స్ దగ్గర నుంచి అనేది. సో వీటన్నిటికీ ఏంటంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని, పేరెంట్స్ తీసుకొచ్చుకొని పిల్లలు చెప్పడం, ఇవన్నీ చాలా రేర్గా జరుగుతాయి. సో దాని గురించి అని ఏంటంటే డాక్టర్స్నే మన దగ్గర పిలుచుకొచ్చి, ఈరోజు క్యాన్సర్ డే, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, but still I could make some time for them and they could spend some time for us. So వాళ్ళ దగ్గర నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలనేది మన స్కూల్ ఇంటెన్షను.